క్యాన్సర్పై అందరూ అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి విడదల రజని పిలుపునిచ్చారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఆర్కే బీచ్లో కాళీమాత టెంపుల్ వద్ద మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి, గీతం, సిఐఐ మరియు పలు ఎన్జీఓ సంస్థలు ఏర్పాటు చేసిన వాక్ మారథాన్ కార్యక్రమానికి శనివారం ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధితో ఎంతో మంది పోరాడుతున్నారని, క్యాన్సర్ వ్యాధి మానవులను కబలిస్తుందన్నారు. భవిష్యత్తులో మరింత మందిని కబలిస్తుందన్నారు. మనం తీసుకునే ఆహారం కలుషితం కావడం వలన క్యాన్సర్ వ్యాధి సంక్రమిస్తుందని వివరించారు. కెమికల్స్ లేని ఆహారం తీసుకోవడం వలన క్యాన్సర్ నుండి మనలను మనం రక్షించుకుంటామన్నారు. క్యాన్సర్ పై అందరూ అవగాహన పెంచుకోవాలని పిలుపునిచ్చారు. ఆరోగ్యశ్రీకి సంబంధించి ప్రొసీజర్స్ లో 400 ప్రొసీజర్స్ ఒక క్యాన్సర్ కు సంబంధించినవి ఉన్నాయని, వైద్యానికి ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నట్లు చెప్పారు. ప్రతి మెడికల్ కళాశాలలో క్యాన్సర్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. వైజాగ్లో ఉన్న హోమీ భాభా క్యాన్సర్తో ప్రభుత్వం ఎంఓయు చేసుకున్నట్లు తెలిపారు. కింగ్ జార్జ్ ఆసుపత్రిలో 50 కోట్ల రూపాయలతో అధునాతనమైన వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. ముఖ్యమంత్రి ఆలోచనతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిస్తామన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున మాట్లాడుతూ క్యాన్సర్తో ఎంతో మంది బాధపడుతున్నారని, ప్రస్తుతం ఆహారం కలుషితం అవుతున్నందువలన ఎంతో మంది క్యాన్సర్కు గురవుతున్నారని అన్నారు. క్యాన్సర్ వ్యాధి పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. క్యాన్సర్కు సంబంధించి కేజీహెచ్లో అధునాతన వైద్య ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ శ్రీకాంత్, గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, విఎంఆర్డీఏ అధ్యక్షులు అక్కరమాని విజయ నిర్మల, కేజీహెచ్ సూపరింటెండెంట్ అశోక్ కుమార్, ఆంధ్ర మెడికల్ కళాశాల principal Buchiraju, Mahatma Gandhi cancer hospital MDO Muralikrishna, NGO సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. వాక్ మారథాన్ కార్యక్రమాన్ని బీచ్లో కాళీమాత టెంపుల్ నుండి వైఎంసీఏ వరకు నిర్వహించారు.
So we welcome you, madam. I invite Dr. Mallikarjuna Garu, District Collector Magistrate, Commissioner of Police, Sir Garu, Principal, Andhra Medical College, and Garu to be there on the stage, please. Occasion, I would like to thank all the partners who actually, all the people who attended this, awareness program. This time, all the time, from Rohit Memorial Trust. So a big round of applause to Meenakshi ma'am. Then, so I sincerely thank the
Okay madam. Okay madam, sir ఒక నిమిషం అన్న, విజువల్ తీసుకోలేదు ఇంకా. రామచంద్ర గారు తీసుకోలేదు, విజువల్స్ తీసుకోలేదు.
కొంచెం వైడ్ అవ్వండి, మీరే రావాలి పక్క.
బాబు ఎంతసేపు మీరు?
Down, down! Cancer! Down, down! Cancer! Down, down!
Cancer!
సిగరెట్.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భించి వైజాగ్లో Mahatma Gandhi Institute of Cancer and Research వారు చేపట్టినటువంటి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో నేను ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ వాక్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది.
సైడ్కి వెళ్ళిపో.
ముందుగా మహాత్మా గాంధీ ఇన్స్టిట్యూట్ వారికి నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఛాలెంజింగ్ ఫ్యాక్టర్గా మారింది. ఎందుకంటే ఈ క్యాన్సర్ డిజీజ్ వల్ల చాలామంది కూడా ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే అకార్డింగ్ టు WHO estimates ప్రకారము గత ఏడాది మనం చూసుకున్నట్టయితే దాదాపు 1.8 క్రోర్ పీపుల్ కొత్తగా ఈ cancer disease World Health Organization వారు ఈ రిపోర్ట్ అయినట్టుగా వాళ్ళ యొక్క ఎస్టిమేట్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఏడాదిలో మనం చూసుకుంటే వరల్డ్ వైడ్గా తీసుకున్నట్టయితే according to WHO approximately 1 crore people దీని బారిన క్యాన్సర్ డిజీజ్ వల్ల చనిపోవడం జరిగింది. అయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారి ఎక్స్పెక్టేషన్స్ ప్రకారము, వాళ్ళ యొక్క ఎస్టిమేట్స్ ప్రకారము బై 2040 దాదాపుగా 30 crores of population world వైడ్గా ఇది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి WHO reports మనకు చెప్తున్నాయి. కాబట్టి క్యాన్సర్ పట్ల ఎవరు కూడా అశ్రద్ధ వహించొద్దు. మరి ఈ అవేర్నెస్ కార్యక్రమంలో క్యాన్సర్తో పోరాడి ఎవరైతే జయించలేకపోయారో వారిని స్మరించుకుంటున్నాం. అలాగే అట్ the same time ఎవరైతే క్యాన్సర్తో పోరాడుతున్నారో వారు కోలుకోవాలి, అట్ the same time వాళ్ళు బెటర్ అవ్వాలని చెప్పేసి వారందరికీ కూడా మద్దతుగా నిలిచేందుకు ఈ అవేర్నెస్ వాక్ అనేది చేయడం జరుగుతూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో క్యాన్సర్ ఎంత కాస్ట్లీ డిజీజ్, కాస్ట్లీ ట్రీట్మెంట్ అయినప్పటికీ కూడా ఈ డిజీజ్కి సంబంధించి దాదాపుగా ఇప్పటివరకు కూడా ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి 3255 ప్రొసీజర్స్లో నియర్లీ 400 ప్రొసీజర్స్ని మనం ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి దాదాపు ఏడాదికి సుమారుగా 400 కోట్లు ఈరోజు జగనన్న ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. అలానే ఇదే కాదు, ఎగ్జిస్టింగ్ 11 మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ 11 మెడికల్ కాలేజెస్లో కూడా ఈ క్యాన్సర్కి సంబంధించి ప్రత్యేక చొరవ చూపిస్తూ వీటి కోసము ఎంత పెద్ద ఎత్తునైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి క్యాన్సర్ సేవల్ని, క్యాన్సర్ ట్రీట్మెంట్ని ప్రజలందరికీ కూడా అందించేందుకు జగనన్న ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. అలాగే వైజాగ్లో కేజీహెచ్లో ఈ క్యాన్సర్ ఆంకాలజీ ఎక్విప్మెంట్ కోసము క్యాన్సర్ ట్రీట్మెంట్కి సంబంధించి ఈ క్యాన్సర్కి ఒక మంచి best in facilities, best in class facilities ఇచ్చేందుకు దాదాపు అప్రాక్సిమేట్లీ 50 క్రోర్స్ కూడా ఈ కేజీహెచ్లో ఖర్చు చేస్తూ ఇక్కడ క్యాన్సర్ ఫెసిలిటీస్ని ఇక్కడ అవైల్ చేయబోతా ఉన్నాము. అలాగే ఇదేగా కాదు, కర్నూలులో కూడా ఈ క్యాన్సర్ కేర్ ఫెసిలిటీస్ని దాదాపుగా దాన్ని కూడా 120 క్రోర్స్తో అక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయబోతా ఉన్నాము. కాబట్టి రానున్న కాలంలో ముఖ్యమంత్రి గారి ఉద్దేశము క్యాన్సర్ అనేటువంటి ఈ యొక్క డిజీజ్కి సంబంధించి ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒక బెస్ట్ ఇన్ క్లాస్ ట్రీట్మెంట్ మన రాష్ట్రంలోనే అందించాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో 2030 కల్లా మన స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మిగతా రాష్ట్రాల వారు కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకునే విధంగా మన స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ ఆకర్షించబోతున్నాయి. ఖచ్చితంగా క్యాన్సర్ విషయంలో అలాగే ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన ఆరోగ్యము అందించే దిశగా ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రంలో అడుగులు వేయడం మనం చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని కూడా చూసుకుంటే హెల్త్ విషయంలో నాడు నేడైతేనేమి, 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే విషయంలోనైతేనేమి, అలాగే ప్రతి ఒక్కరు ఒక హెల్త్ స్టాఫ్ని రిక్రూట్మెంట్స్ అయితేనేమి, for the first time in the history of India ఎప్పుడూ లేనట్టుగా 47,000కు పైగా కూడా రిక్రూట్మెంట్స్ చేపట్టినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. కాబట్టి ఆరోగ్య ఆంధ్రప్రదేశే లక్ష్యంగా జగనన్న ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి మద్దతుతో ఖచ్చితంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని సాధించుకునే దిశగా అడుగులు వేస్తామని తెలియజేస్తున్నాను. Thank you all.
Honor and a pleasure. I am a cancer nurse from the United Kingdom. 53 years ago today, this very day, February the 4th, 1970, I started my nurse training. So it's a great occasion for me to be here. I've worked with the WHO Cancer and Palliative Care Unit. And as you know, prevention, of course, is terribly important. Early detection, great treatment. But my area of speciality is palliative care, because palliative care means that you never, ever have to say to somebody, there's nothing more we can do. There is always, always something that we can do to improve the quality of life of patients who have cancer. And this is the hope of palliative care, not of cure, but of care. So God's blessings. Thank you for inviting me here today. It's an enormous honor. Thank you. Thank you.
The World Cancer Day సందర్భంగా ప్రతి ఫిబ్రవరి 4th నాడు UICC అనే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ గురించి ప్రజలకి, కమ్యూనిటీస్కి, అలాగే గవర్నమెంట్కి అవగాహన కలిగించడం కోసం ఈ గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా చేస్తారు. అదే భాగంగా ఈరోజు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ మాతో పాటు చాలామంది స్వచ్ఛంద సంస్థలు, ఆర్గనైజేషన్స్ అందరూ కలిసి ఈరోజు ఈ వాకథాన్ అనేది చేయడం జరిగింది. మనం జాగ్రత్తలు తీసుకుంటే 40% క్యాన్సర్లు మనకు రాకుండా కాపాడుకోవచ్చు. తొలి దశల్లో గుర్తిస్తే 30% క్యాన్సర్ల నుండి మనం పూర్తిగా నివారణ పొందొచ్చు. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అవగాహన కలిగించడం కోసమే ముఖ్య ఉద్దేశం అనమాట. మూడోది ఏంటంటే అందరికీ కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉండాలి, టెస్టులు కానీ అందుబాటులో ఉండాలి, ఎర్లీ డిటెక్షన్ కోసం డయాగ్నోస్టిక్ సెంటర్స్ కూడా అందుబాటులో ఉండాలి అనేది గవర్నమెంట్కి తెలియజేయడం కోసం ఈ యాక్సెస్ టు హెల్త్ కేర్ అనేది చేయటం కోసమని అవగాహన కార్యక్రమం. ఈరోజు మాతో పాటు ఎంతమంది 2000 మంది వరకు మాతో పాటు అన్ని ఆర్గనైజేషన్స్ నుండి వచ్చి మాతో పార్టిసిపేట్ చేశారు. మీడియా మిత్రుల ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా బాగా ప్రజలకు అందుబాటులో అందజేయాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేయగలుగుతామంటే మనందరికీ తెలిసిందే, పొగాకు వల్ల 25% మంది క్యాన్సర్ డెత్స్ అవుతూ ఉన్నాయి. ఆల్కహాల్ వల్ల చాలా క్యాన్సర్స్ వస్తాయి. అధిక బరువు ఉండటం వల్ల, మనం మించిన బరువు ఉండటం వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయి. అలాగనే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయి. అంటే human papilloma virus, hepatitis B అని వ్యాక్సినేషన్ తీసుకుంటే ఆ క్యాన్సర్స్ నుండి కూడా మనం బాగు చేసుకోవచ్చు. సో బరువు తక్కువగా ఉండటం, యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండటం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం, పొగాకు అలాగే ఆల్కహాల్ నుండి దూరంగా ఉండటం, వ్యాక్సిన్స్ ఇప్పించుకోవటం, వీటితో 40% క్యాన్సర్స్ నుండి మనందరం దూరంగా ఉండొచ్చు. ఇన్ఫర్మేషన్ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి, వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఈ వాక్ కండక్ట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగనే ఈరోజు మన ముఖ్య అతిథి చీఫ్ గెస్ట్గా విడదల రజని గారు, ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు కూడా ఈ రావటం, ఊర్లో ఉన్న పెద్ద నాయకులందరూ రావటం వల్ల ఎక్కువ మంది కూడా ఈరోజు ఇక్కడ చేరి ఈ అవగాహన కార్యక్రమం చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. Thank you so much. నేను డాక్టర్ మురళీకృష్ణ.